వరదమూడిలో వెంకయ్య సన్నిధిలో తనువు మరచి నీ కోసం నిలిసి
ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ.
ఓం సద్గురు భగవాన్ వెంకయ్య స్వామికి జై.
ఇక గిన్నెలు అవి ఇచ్చేసాయి. ఆ రెండు వాళ్ళకి ఇచ్చేసి తీసుకెళ్తారు.
ఎన్నో సంవత్సరాలు చేశాం, ఇప్పుడు ఆగిపోయింది. ఎందుకు ఆగింది? ఆపాడు ఆయనే, తాళయ్యానని. ఇక్కడ ఇలాగనే కూర్చుంటే ఒకరోజు 2 గంటలు నామం చేస్తూ వదిలిపెట్టకుండా చేస్తుంటే అప్పుడు అన్నాడు, ఒకటే అన్నాడు ఆయన, అయ్యా ఇప్పుడు దాకా బయటికి వెళ్ళా, ఇప్పుడు లోపలికి పోయా అన్నాడు. లోపలికి వెళ్ళాలంట. లోపలికి వెళ్ళడం అంటే ఏంటి? బాగా గమనించుకోండి. ఇది వెంకయ్య స్వామి వారు మాకు ఇచ్చిన సందేశాలు ఎన్నో ఉంటాయి. లోపలికి వెళ్ళమన్నాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏం కలిగింది? అది ఆగిపోయి ఇంకొకటి మొదలైంది. అంతకుముందు చేసింది ఆగింది, ఇప్పుడు మొదలైంది. అన్నీ ఉంటాయి ఆయన దగ్గర. భజన చేసుకోమన్నాడు, చేసుకోవడము పుస్తకాలకి దీనికి సంబంధం లేదు. పుస్తకం వారు ఎవరో రాసింది. తర్వాత వెంకటేశ్వర స్వామి వారు మొన్న ఒక ప్రశ్న వేశారు అది మనందరికీ. ఇప్పుడు మనం చేస్తున్న సత్సంగ కార్యక్రమం పట్ల ఎవరికైనా సరే మొక్కుబడి సంకల్పమా, ఎవరికి వాళ్ళకి చెక్ చేసుకోండి. నాకు కూడా అడిగేశాడు ఆయన, అయ్యా నువ్వు చేస్తుంది మొక్కుబడి కోసం చేస్తున్నావా, దేనికి చేస్తున్నావు అని అడిగాడు క్లియర్గా స్వామివారు. సత్సంగాలంట మొక్కుబడి అంటే, మొక్కుబడి అంటే మీ అందరికీ అర్థమవుతుందిగా. మొక్కుబడి అంటే ఏమంటాం అంటామా? అసలు మొక్కుబడి అంటే మామూలుగా భగవంతుడు మొక్కుబడి అంటే ఏమంటాం? యథాతథ ప్రకారం అదేదో చేస్తున్నాం పోతున్నాం, మొక్కుబడి అంటారు దాన్ని. అలా చేస్తున్నావా, దేనికి చేస్తున్నావు అని అడిగాడు ఆయన. ఏం చెప్పాలి ఇప్పుడు? క్లియర్గా ఇది వెంకయ్య స్వామి వారు అడిగిన మాట, నేను నమ్మితే నమ్మని లేకపోతే లేదు. మొక్కుబడి కోసం చేస్తున్నావా, దేనికి చేస్తున్నావా? నేను ఒకటే, నాకు మొక్కుబడి ఏంది స్వామి, సంకల్పం, నీ ఆజ్ఞ, ఈ రెండే చెప్పాను. ఎంత పరికారం పొందుతున్నావు అంటే ఆత్మజ్ఞానానికి తీసుకెళ్తుంది మాలాంటి వాళ్ళకి. ఉదాహరణకి మీలాంటి వాళ్ళకి దానిపైన ప్రేమ కలిగితే దాని మీద ఉంటే ఆయన ఎప్పుడో చెప్పాడు మనందరికీ, అందరికీ పంచుతాడంట. ఎలా పంచుతాడనేది ఎవరి వాళ్ళ విధానం. అంతేగాని విమర్శించడం ముందు ఆపేయాలి. ఫస్ట్ ఒక గురువు దగ్గర విమర్శించడం మానేయాలి. వాళ్ళు ఎవరైనా నాయనా ఏమన్నా ఏమన్నా నా దగ్గర బాగుందని బయటికి వెళ్ళినాక విమర్శిస్తున్నారు, ఇంకోటి నాకేం అభ్యంతరం లేదు.
నాకైతే అభ్యంతరమే లేదు, ముందే చెప్పాను, మొహమాటమే ఉంది. ఎవరైనా సరే నేను ఎలా ఉండాలి, ఒక సంవత్సరం వరకు నేను ఎలా ఉండాలో అలా ఉంటాను. విమర్శిస్తే మనకు బాధేస్తుంది. ఎంత ఇప్పుడు ఇందాక చెప్పారు, కష్టపడేవాడికే తెలుస్తుంది బాధ. కష్టపడకుండా వరకు మాట రాదు చేస్తారా? అంటే కష్టపడండి, కష్టపడండి అనండి, పర్వాలా, మీరు కష్టపడండి అనండి. కష్టపడకుండా ఏమి లేకుండా రాలేదు. అయినా నా మీద కాదు చేసింది వెంకటేశ్వర స్వామి మీద. ఎందుకంటే నాకేం అవసరం, పోనీ పుస్తకంలో ఉందో లేదో నాకు మనకు అనవసరం. పుస్తకం చదువుకో, నీకు నచ్చితే తీసుకో, లేకపోతే దాని నుంచి మనకు అనవసరం. సత్సంగాలు ఉన్నాయా అంటే ఉండయి, సత్సంగమే. చూసుకుంటా పోమన్నాడు. ఏమన్నాడమ్మా? చూసుకుంటా పోమ్మ. ఏం చూసుకుంటా వెళ్తారు చెప్పండి? పుస్తకంలో చదువుకుంటా వెళ్ళిపోయారు చెప్పండి. చూసుకుంటా పోవటం. ఆవిడ ఆయన అడిగాడు, బోధించండి స్వామి, ఇదేనా పుస్తకం చెప్పు స్వామి దీని గురించి అంటే ఏంటంటే చెప్పేది, చూసుకుంటా పో అన్నాడు. ఇదే పుస్తకం ఉదాహరణకి బోధించండి స్వామి అన్నాడు ఆయన. ఏమని బోధించమన్నారు? వచ్చిన వాళ్ళు మాకేదైనా చెప్పండి, మాకేదైనా బోధించమంటే చూసుకుంటా పోయి అన్నాడు ఆయన. ఏం చూడాలి, ఏం తెలుస్తుంది, కష్టపడండి అలా అంటే పర్వాలేదు. ఏమి అనకుండా ఊరక మాట్లాడు, పుస్తకాలు ఉందా, సత్సంగాలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? స్వామి నాకు చెప్పాడు, అయ్యా చెయ్యయ్యా. నేను మానేస్తే మళ్ళీ అమ్మ వచ్చి చెప్పింది. అమ్మ నిజంగా వచ్చేసి అయ్యా సత్సంగం చేయాలి, నాకేం వచ్చమ్మా, నీ కటకమాల నాకు రాదు, నీ మంత్రం రాదు, నీ తంత్రం రాదు, నీ నిమ్మకాయ నేను ముట్టుకోనమ్మా అంటే నువ్వు చేస్తావు కదా అని. చేస్తానమ్మా. ఎవరు చేస్తావు? వెంకటేశ్వర స్వామి చేస్తా, చెయ్యాలి. ఎవరు చెప్పారు ఇప్పుడు? ఎవరు చెప్పారు? భక్తుల్లో పరమాత్మ చెప్పింది సత్సంగాలు చేయమని. లేకపోతే నేను ఎవరు మీలాంటి వారిని, నాకు వచ్చా సత్సంగం చేయడం, మీరన్నా ఇంకా ముఖ్యం అవుతారు, నేను చదవను. ఆ టయానికి ఏమనిపిస్తే అది చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. అది పరమాత్మ. ఇంకొకటి మీ అందరూ గుర్తుపెట్టుకోండి, సత్సంగం ఉందా లేదా అన్నది కూడా రికార్డు అవుతుంది, ప్రతి మాట రికార్డ్ అవుతుంది, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మేము గమనించుకొని అందుకే ఆచితూచి మాట్లాడడానికి అలవాటు పడుతుంది. సత్సంగాలు వద్దు అనుకున్నా ఒకవేళ చిన్న విన్నపం ఎవరిని మాట్లాడితే వద్దు మనకెందుకన్నప్పుడు రావద్దు. ఆ పరిసరాలు అంటారు. ఇవి మా పంతులు గారు సాక్ష్యం. నేను దీన్ని నేర్చుకోవాలి, బాగా వాయించాలి అనుకొని వీరభద్రరావు గారు సత్యనారాయణపురంలో ఉన్నారు మాస్టర్ గారు, పెద్ద మాస్టర్ గారు. ఇంకా ఇంతకన్నా బాగా వాయించాలి, ఇంతకన్నా బాగా నేను చెయ్యాలని వీరభద్రరావు గారు ఆయన అన్నీ మాట్లాడేసుకున్నాను. తెల్లారి వెళ్తా ఆయన దగ్గర క్లాసులకి నేను. ఇంకా మా పంతులు గారు మేమిద్దరం సాక్షి దానికి. అలా కూర్చుంటే అయ్యో నీకెందుకయ్యా, నువ్వు చేయాల్సింది ఇది కాదే పోయి అన్నాడు. అంతే అయిపోయింది. ఎందుకు ఆగిపోయిందండి నాకు అర్థం కాదు. ఆయన ఏం చెప్తున్నాడు వింటలే మనం, దీన్ని ఆపేశాడు. ఆ రోజు నేను ఇక్కడ ముట్టుకోవటమే, ఇందాక చూస్తే ముట్టుకుంటే నిద్ర వస్తుంది, ముట్టుకుంటే నిద్రపోతుంది, ముట్టుకుంటే నిద్ర. ఎందుకు నిద్ర వస్తుందో తెలియదు. అంటే నేనేం గొప్పలు కాదు, స్వామివారు ఏది ప్రసాదించాలో అది ప్రసాదిస్తారు, మనం ఏం తీసుకోవాలో అది తీసుకోవాలి. కాబట్టి గమనించమంటానికి నేను చెప్తుంది. అంటే నాకు ఒక్క గురించి నాకేం అవసరం లేదు.
ఆయన మీకు ఎన్నోసార్లు చెప్పా, పంట అందరికీ పండించాడు, పంట పండించాడు, పక్కన పెట్టాడు. ఇవాళ కొత్తగా నాకేం పంట అవసరం లేదు. ఒక సంవత్సరం అది అక్కడ బిల్డింగ్ తయారవుతుంది. ఆ బిల్డింగ్ తయారైతే అది కూడా స్థలం ఆయన కొనమంటే కొన్నా. ఇది ఒక స్థలం. ఈ రెండు స్థలాలు క్లియర్గా చెప్పాడు ఆయన. అయ్యా స్థలం కొనని, స్థలం కొనని. ఈ రెండు స్థలాలు కొన్న తర్వాత ఇంత కొనేవాళ్ళు నా చేత అయిపోయింది. ఈ రెండు పూర్తి అయిపోయింది. అది భగవంతుడికి, అది వాళ్ళకి వారసులు. వాక్యం మందిలో ఆయన ఎంతమందికి ఇచ్చాడు సత్సంగాలు? ఒకరోజు గురుదేవాయ మంగళం, సద్గురుదేవాయ మంగళం, శ్రీ వెంకయ్యాయ మంగళం, నారాయణాయ మంగళం, వాసుదేవాయ మంగళం. స్వామి వెంకయ్యార్యాయ గరుడమూడి వాసాయ మామగాదీశ్వర మంగళం.
స్వామి మంగళం.
స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మామగాదీశ్వరాయ మంగళం.
స్వామి వెంకయ్యాయ గురుదేవాయ మామగావేశ్వరాయ వైద్యమంగళం.
మామగాదీశ్వరాయ మంగళం.
రామనావేశ్వరాయ వైద్యమంగళం.
లోక సంరక్షకాయ సకల లోక పూజిత దివ్య మంగళం.
లోకనారాయణ లోక సంరక్షణాయ సకలోక పూజనాయ దివ్యమంగళం.
స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మామగాదీశ్వరాయ మంగళం.
స్వామి వెంకయ్యాయ గురుదేవాయ వామకావేశ్వరాయ వైద్యమంగళం.
మహారతి గైగొనుమా గురుదేవా, మహారతి గైగొనుమా, నీ సేవకుల పదము మనసు ఆరతి చేసే గురుదేవా, మహారతి గైగొనుమా గురుదేవా, మహారతి గైగొనుమా. వాడవాడల నీ భక్తులందరి, వాడవాడల నీ భక్తులందరి ఆరతి గైగొనుమా గురుదేవా, మహారతి గైగొనుమా గురుదేవా, మహారతి గైగొనుమా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఆరతి గైగొనుమా గురుదేవా, మహారతి గైగొనుమా గురుదేవా, మహారతి గైగొనుమా. ఓం శ్రీ సర్వసంగ సద్గురు భగవాన్ వెంకయ్య స్వామికి జై.
భగవాన్ వెంకయ్య.
నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్ కి. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్ కి. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్ కి.
నువ్వు రావాలి.